ఓం నమః శివాయ. ఉగాది నుంచి మేషరాశి వారికి ఏ ఫలితాలు ఉంటాయో చూద్దాం. మేషరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 2 గాను, వ్యయం 14 గాను, రాజపూజ్యం 5 గాను, తర్వాత అవమానం 7గా కనపడుతుంది. ఈ రాశి వారికి గురుడు మే 15 నుంచి మూడో స్థానమైన మిథున రాశి యందు మరి శని సంవత్సరంతో 1000 స్థానం లోహమూర్తులుగా ఉండడం వల్ల ధనాంశ వంశ అంటే ధనం సంబంధించిన విషయాల్లో అనుకూలమైన ఫలితాలు ఉండవు. కొంత ధనం అనేది అధికమైన ఖర్చులు ఎక్కువ ఉండే అవకాశం ఉంది. మనీ పరంగా స్ట్రగుల్స్ అనేది ఫేస్ చేసే అవకాశం ఉంది. తర్వాత వెయ్యాధిపతి వెయ్యిలో శని ఉండడం, శని కూడా గురుడు కూడా తృతీయలో ఉండడం వల్ల సోదరి సోదరి స్థానాలు కొంత ఇబ్బంది కలిగించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వాటిలో స్ట్రగుల్స్ ఫేస్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి సోదరి స్థానం నుంచి మీకు ఇబ్బందులు పడడం, కొంత స్ట్రగుల్స్ ఎక్కువ ఉండడం, కుటుంబ స్థానం నుంచి కూడా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయడానికి అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. తర్వాత ఈ యొక్క రాశి వారికి సంబంధించేంత వరకు కూడా వైవాహిక స్థానం కూడా కొంత పాజిటివ్గా లేదని చెప్పాలంటే భార్యాభర్తల మధ్య ఏదో ఒక అండర్స్టాండింగ్ లోపాలు వచ్చే అవకాశం ఎక్కువ కలిగి ఉంటున్నారు. అంటే భార్యాభర్తల మధ్య కొంత చిన్న చిన్న అండర్స్టాండింగ్స్ అనేది ఎక్కువ కనపడడానికి అవకాశం ఉంటుంది. దీనివల్ల కొంత ఇబ్బంది పడే అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి భార్యాభర్తలు కూడా కొంత వైవాహికంలో చికాకులు ఉండే అవకాశం కలిగి ఉంటారు. కానీ ఇన్ని నెగిటివ్స్ ఉన్నా కూడా ఒక అదృష్టం ఏంటో తెలుసా, ఈ రాశి వారికి సంబంధించేంత వరకు కూడా వృత్తి వ్యాపార విషయాల్లో కొంత ధనం చేతికి అందే అవకాశం ఎక్కువ కలిగి ఉంటాడు. అంటే గ్రహాల్లో ఉన్న గ్రహస్థితిలో చూసుకుంటే ఈ సంవత్సరం మేషరాశి వారికి ఉగాది తర్వాత నుంచి కొన్ని గ్రహాల యొక్క మార్పుల్లా కొంత అనుకూలమైన ఫలితాలు ఎక్కువ ఉంటాయి. అంటే వృత్తిపరంగా దశమస్థానకారకుడు ఎవరైతే ఉన్నారో, దశమాధిపతి ఎవరైతే ఉన్నారో ఆయన వెయ్యిలోకి వచ్చినా కూడా కష్టానికి తగ్గ ప్రతిఫలం అందుకునే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. ఇప్పుడు డబ్బు లేదు అనుకున్నా కూడా ఆ టయానికి డబ్బు రావడం, ధనం విషయంలో కొంత అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉండడానికి అవకాశం కలిగి ఉంటాడు. వ్యయాధిపతి తృతీయలో పడ్డాడు కాబట్టి మనోధైర్యాన్ని కూడగట్టుకోండి. అంటే మనోధైర్యాన్ని కూడగట్టుకోకపోతే కొంత ఇబ్బంది కలిగించే అవకాశాలు, కొంత ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేసే అవకాశం కూడా ఈ రాశి వారికి ఎక్కువ కనపడుతుంది. కాబట్టి ఆ విషయాలు కొంత జాగ్రత్తలు పాటించగలిగితే చాలా మంచిది. తర్వాత ఈ రాశి వారికి సంతానపరంగా సంతాన విషయంలో కొంత ఇబ్బంది కలిగించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ప్రథమార్థంలో అనుకున్న పనులు ఎక్కువగా జరగడానికి, ప్రథమార్థంలో ముందుకెళ్లే విషయంలో కొంత క్లియర్గా ఉండడానికి, సక్సెస్ కావడానికి అవకాశం కలిగి ఉంటారు. ద్వితీయార్థం ఎప్పుడైతే ద్వితీయార్థంలో కొంత సమస్యలు ఏర్పడే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. అంటే ప్రథమార్థం కన్నా ద్వితీయార్థంలో కొంత అనుకూలంగా ఉంటుంది. వ్యాపారపర విషయాలు కొంత సక్సెస్ ఉండే అవకాశం కలిగి ఉంటారు. కొత్త వ్యాపారాలు కొంత అనుకూలంగా ఉండడానికి అవకాశం కలిగి ఉంటారు. ఉద్యోగం చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ఉద్యోగపర విషయాల్లో కూడా కొంత గందరగోళ పరిస్థితులు ఎక్కువ కనపడుతున్నాయి. ఉద్యోగం పరంగా పై అధికారుల నుంచి కొంత ఇబ్బంది కలిగించడం, కొంత ప్రాబ్లమ్స్ కలిగించడానికి అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. ఆ విషయాల్లో కొంత ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేసే అవకాశం కలిగి ఉంటారు. మిగిలిన గ్రహాలు ఏదైతే ఉన్నాయో మిథున రాశిలో ఉండడం వల్ల, గురుడు సంచారం వల్ల కొంత సమస్యలు ఏర్పడ్డా కూడా తెలివిగా పక్కా తప్పించుకునే అవకాశం కొంత అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఈ సంవత్సరం సాధ్యమంత వరకు కూడా ఎక్కువగా శివారాధన ఎక్కువ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఎక్కువ కనపడతాయని చెప్పవచ్చు.